హలో ఫ్రెండ్స్, గ్రామపంచాయతీ ఎలక్షన్స్ లో ఒక్క ఓటు వేల్యూ ఎంత ఉంటుందో తెలుసా? 6 సంవత్సరాల క్రితం జరిగిన గ్రామపంచాయతీ ఎలక్షన్స్లో రెండో విడత పోలింగ్లో ఖమ్మం జిల్లాలోని కల్లూరు మండలంలోని ఒక తండలో నాకు డ్యూటీ పడుతుంది. ఆ తండలో కేవలం 612 ఓట్లు ఉంటాయి. 6 వార్డు మెంబర్స్ ఉంటారు. ఇద్దరు లేడీస్ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. అయితే పోలింగ్ జరిగేటప్పుడు ఒక లేడీ ఐడి కార్డు పట్టుకొని వస్తుంది. కానీ ఆమెకు ఓటర్ లిస్టులో పేరు లేనందువల్ల ఐడి కార్డు ఉన్నా సరే ఆమెతోటి ఓటు వేయించరు. ఆ తర్వాత పోలింగ్ అయిపోతుంది. మధ్యాహ్నం ఇద్దరు లేడీస్ని ఎదురు బదురు కూర్చోబెట్టేసి ఓటింగ్ లెక్క పెడుతూ ఉంటారు. లెక్క పెట్టే టయానికి ఇద్దరికి కేవలం ఒక్క ఓటు తేడాతోనే ఓడిపోతారు. జరిగిన పోలింగ్లో 2 ఓట్లు మాత్రం చెల్లకుండా పోతాయి. ఇక్కడ ఓడిపోయిన వాళ్ళు అంటారు కదా, ఒక్క ఓటు తేడాతో ఓడిపోయాము, వచ్చిన లేడీస్ మా వాళ్ళే, ఆమెతో మీరు ఓటు ఎందుకు వేయించలేదు, ఆమెకు ఓటర్ ఐడి కార్డు ఉంది కానీ ఎందుకు వేయించలేదని అబ్జెక్షన్ పెడతారు. అప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ క్లియర్గా చెప్తాడు, ఓటర్ ఐడి కార్డు ఉన్నా సరే ఓటర్ లిస్టులలో పేరు వస్తేనే ఓటు వేయించడం జరుగుతుందని చెప్పేసి ఎలక్షన్ ఆఫీసర్ చెప్పాడు. అదేవిధంగా ఓట్లు వేసిన వాళ్ళు కొన్ని 2 చెల్లలేదు కదా, అవి ఎందుకు చెల్లలేదు కూడా క్లియర్గా చూపించారు. సో మొత్తానికైతే ఒక్క ఓటు తేడాతోనే అక్కడ సర్పంచ్ పదవి ఇంకో ఒక లేడీకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఒక్క ఓటు అనేది ఆ ఊరి సర్పంచ్ని ఎంపిక చేసుకునే దాంట్లో చాలా ఎఫెక్ట్ చూపించింది. కాబట్టి ఓటు వేసే వాళ్ళందరూ ఓటర్ లిస్టులో మీ పేరు వచ్చిందో లేదో ఒకసారి క్లియర్ కట్గా చూడండి. అదేవిధంగా ఓటు వేసేటప్పుడు ఓటు కరెక్ట్గా మీరు ముద్ర వేసేటప్పుడు కరెక్ట్గా వేయడం నేర్చుకోండి. ఎందుకంటే ఓటు పొరపాటున మధ్యలో వేస్తే అది చెల్లకుండా పోతుంది. ఇది ఆ ఓటు సర్పంచ్ పదవి పైన ఎఫెక్ట్ చూపబోతుంది అన్నమాట. సో కరెక్ట్గా ఓటు వేయడం నేర్చుకోవడం, అదేవిధంగా నేర్పించడం కూడా మీ పోటీ చేసే వాళ్ళ బాధ్యత. Thank you friends.